హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shiny Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి capsicum bajji అండి. మనము రోడ్ సైడు తింటాం కదా క్యాప్సికమ్ బజ్జీలు, అదే విధంగా ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉండేవాళ్ళు, మన పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. సో ఫ్రెండ్స్, ఈ క్యాప్సికమ్ బజ్జీని ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందాం. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. capsicum bajji కోసం ఈ విధంగా నేను మీడియం సైజ్ క్యాప్సికమ్ని సెలెక్ట్ చేసుకున్నానండి. రోడ్ సైడ్ వాళ్ళైతే ఇలా చిన్న చిన్న క్యాప్సికమ్లతోనే బజ్జీలు వేస్తారనమాట. మీకు ఆడ పెద్ద క్యాప్సికమ్ ఉందనుకోండి, నాలుగు ఐదు భాగాలుగా కట్ చేసుకొని మీరు బజ్జీలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఈ క్యాప్సికమ్ని ఈ విధంగా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల లో ఆయిల్ అండ్ పిండి లోపలికి దాకా వెళ్ళి క్యాప్సికమ్ బాగా కుక్ అవుతాయి లోపల వరకు. ఈ విధంగా మొత్తంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. కావాలంటే మీరు సీడ్స్ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ దీంట్లో ఒక ఈ కప్తో ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. అలాగే జల్లించుకోవాలండి శనగపిండి. దీనికి వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక కాల్ టేబుల్ స్పూన్ వచ్చేసి చిల్లీ పౌడర్, ఒక కాల్ టేబుల్ స్పూన్ టర్మరిక్ పౌడర్, ఒక కాల్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. దీంట్లో దీంట్లో వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వామ్ అండి. వామ్ బదులు మీరు వామ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. అలాగే దీంట్లో కొంచెము వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఈ పిండికి ఈ పొడులు బాగా కలిసే విధంగా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనము అచ్చం బజ్జీకి ఏ విధంగా బ్యాటర్ రెడీ చేస్తామో అదే విధంగా మనము బ్యాటర్ రెడీ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాటర్ రెడీ చేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో క్లీన్గా ఈ విధంగా ఉండాలన్నమాట బ్యాటర్. ఇప్పుడు దీంట్లో మనము వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి వేడి ఆయిల్ వేసుకోవాలండి. అంటే మనము బజ్జీలు వేసుకునే దానికి ఆయిల్ హీట్ చేసుకుంటాం కదా, ఆ ఆయిల్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. చూడండి, బ్యాటర్ ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న పిండిని మనం పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక కడాయి పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం క్యాప్సికమ్ని ఈ పిండితో బా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనము బజ్జీలు వేసేసుకుందాం. ఈ విధంగా బజ్జీలు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ బజ్జీలని బాగా టూ సైడ్స్ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి వచ్చేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మనకు లోపల క్యాప్సికమ్ కుక్ అవ్వాలన్నమాట. చూడండి, ఈ విధంగా టూ సైడ్స్ తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ క్యాప్సికమ్ని మనము తీసేసుకుందాం. చూడండి, క్యాప్సికమ్ బాగా ఫ్రై అయిపోయిందనమాట. ఇలా ఫ్రై అయిన ఈ క్యాప్సికమ్ని ఈ విధంగా ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం.
సేమ్ అండి, ఇదే విధంగా మనం బజ్జీలన్నీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ బజ్జీల్ని ఈ విధంగా ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం దీనికి ఈ బజ్జీలకి స్టఫింగ్ రెడీ చేసుకోవాలి. స్టఫింగ్ కోసం ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో టూ మీడియం సైజు ఆనియన్ని ఈ విధంగా చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే వన్ గ్రీన్ చిల్లీని కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అలాగే వేయించి పెట్టుకున్న పీనట్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక కాల్ టేబుల్ స్పూన్ అండి సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక కాల్ టేబుల్ స్పూన్ వచ్చేసి చిల్లీ పౌడర్, ఒక half tablespoon chaat masala వేసేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. కావాలంటే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి నిమ్మరసం కూడా వేసేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న ఈ స్టఫింగ్ని మనము ఇప్పుడు బజ్జీలకు పెట్టేసుకుందాం. ఈ విధంగా బజ్జీలు తీసుకుందాం. బజ్జీ తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి మిడిల్లో. మీరు చిన్నపిల్లలకైతే నాలుగు లేయర్లుగా కట్ చేసి ఇవ్వండి, ఈజీగా తింటారు. పెద్దవాళ్ళకైతే ఈ విధంగా మధ్యలో కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీని మిడిల్లో ఈ స్టఫింగ్ని పెట్టేసుకుందాం. బజ్జీలన్నీ ఇదే విధంగా స్టఫింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా స్టఫింగ్ చేసుకునే ఈ బజ్జీని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మొత్తంగా స్టఫింగ్ చేసుకొని మనం రెడీ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఈ క్యాప్సికమ్ బజ్జీని ట్రై ట్రై చేయాల్సిందే. బెంగళూరులో అయితే one capsicum bajji twenty rupees ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ capsicum bajji recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Thank you for watching my video friends. Bye bye.